Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు మనం బైబిల్లో ఒక గొప్ప ప్రవక్త, న్యాయాధిపతి, ఇశ్రాయేలు నాయకుడు అయిన సామూయేలు గురించిన కథ తెలుసుకుందాం. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆమేన్. సామూయేలు చిన్ననాటి నుంచే దేవుని సేవలో పెరిగినవాడే. ఆయన జీవితం విశ్వాసం, విధేయత, ప్రార్థనతో నిండిపోయింది. ఇప్పుడు ఆయన జీవితాన్ని దశల వారీగా తెలుసుకుందాం. జననం. తల్లి హన్నా ప్రార్థన. సామూయేలు తల్లి పేరు హన్నా. ఆమెకు పిల్లలు లేరు. ఆమె గుండె దుఃఖంతో దేవాలయంలో రాత్రింబగళ్లు ప్రార్థించేది. ప్రభూ, నాకొక కుమారుడు ఇస్తే నేనతన్ని నీ సేవకు అర్పిస్తాను అని ప్రతిజ్ఞ చేసింది. దేవుడు ఆమె ప్రార్థన విని కుమారుణ్ణిచ్చాడు. అతడే సామూయేలు. ఈ పేరుకు అర్థం దేవుడు ప్రార్థన విని ఇచ్చినవాడు అని. చిన్ననాటి నుంచి దేవుని సేవలో. సామూయేలు చిన్నప్పుడే తల్లి ఆయనను దేవాలయానికి తీసుకెళ్లి ప్రధాన యాజకుడు ఏలి వద్ద ఉంచింది. అతను దేవాలయంలోనే పెరిగాడు. చిన్న వయసులోనే దేవుని సేవకు అంకితమయ్యాడు. దేవుడు పిలిచిన సంఘటన. ఒక రాత్రి సామూయేలు పడుకున్నాడు. అప్పుడు సడన్గా ఒక స్వరం వినిపించింది, సామూయేలు, సామూయేలు. అతను ఏలి దగ్గరికి వెళ్లి, నువ్వు పిలిచావా అన్నాడు. మూడుసార్లు అలాగే జరిగాక ఏలి గ్రహించాడు, ఇది దేవుని స్వరం అని. అప్పుడు అతను చెప్పాడు, అలా మళ్లీ పిలిస్తే ప్రభువాని సేవకుడు వినిపించుకుంటున్నాడు అని చెప్పు. నాలుగోసారి దేవుడు పిలిచినప్పుడు సామూయేలు అలా సమాధానమిచ్చాడు. అప్పటి నుండి దేవుడు ఆయనతో నేరుగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏలి యాజక వంశానికి తీర్పు. దేవుడు చిన్న సామూయేలుకే ఒక గట్టి సందేశం చెప్పాడు. ఏలీ కుమారులు పాపాలు చేస్తున్నారు, దేవుని సేవను తేలికగా తీసుకుంటున్నారు. దేవుడు వారిపై తీర్పు ప్రకటించాడు. సామూయేలు ఆ వార్త ఏలికి చెప్పడానికి మొదట భయపడ్డాడు. కాని చివరికి నిజాయితీగా అన్నాడు. ఇలా ఆయన చిన్నప్పుడే ప్రవక్తగా గుర్తింపు పొందాడు. ఇశ్రాయేలు నాయకుడుగా సామూయేలు పెరిగాక ఇశ్రాయేలు ప్రజలకి నాయకుడుగా మారాడు. ప్రజలను పాపం విడిచి దేవుని వైపు తిప్పాడు. మిస్పా అనే చోట అందరినీ సమీకరించి ప్రార్థించాడు. ఫిలిష్తీయులు దాడి చేసినప్పుడు దేవుడు గొప్ప గర్జన చేసి వారిని ఓడించాడు. ఆ రోజు నుండి ఇశ్రాయేలు శత్రువుల కంటే బలంగా నిలిచింది. ఇశ్రాయేలు రాజును కోరిన సంఘటన. సామూయేలు వృద్ధుడయ్యాక ప్రజలు మనకు రాజు కావాలి అని కోరారు. సామూయేలు దానితో బాధపడ్డాడు. కాని దేవుడు అన్నాడు, వారు నిన్ను తిరస్కరించడం కాదు, నన్నే తిరస్కరిస్తున్నారు అని. అయినా దేవుడు అనుమతించాడు. అందుకే సామూయేలు మొదటి రాజు సౌలును అభిషేకించాడు. సౌలు అవిధేయత. మొదట సౌలు వినయంగా ఉన్నా తర్వాత గర్వం పెరిగింది. దేవుడు చెప్పినట్లు చేయకుండా తన ఇష్టప్రకారం చేసేవాడు. అప్పుడు దేవుడు ఆయనను రాజుగా తిరస్కరించాడు. సామూయేలు సౌలుని కఠినంగా మందలించాడు. అది సామూయేలు జీవితంలో ఒక కఠిన నిర్ణయం.
దావీదును అభిషేకించడం. దేవుడు కొత్త రాజును ఎన్నుకున్నాడు. అతడే దావీదు. సామూయేలు యెస్సయి ఇంటికి వెళ్లి దావీదును అభిషేకించాడు. ఆ రోజు నుండి దేవుని ఆత్మ దావీదుపై దిగింది. ఇక సౌలు నుండి దేవుని అనుగ్రహం తొలగిపోయింది. సామూయేలు చివరి రోజులు. సామూయేలు వృద్ధుడయ్యాక కూడా ఇశ్రాయేలు ప్రజల కోసం ప్రార్థిస్తూ వారికి మార్గనిర్దేశం చేస్తూనే ఉన్నాడు. ఆయన మరణించినప్పుడు మొత్తం ఇశ్రాయేలు ఆయన కోసం దుఃఖించింది. ఆయన ఒక గొప్ప ప్రవక్త, న్యాయాధిపతి, ప్రజల నాయకుడు. సామూయేలు జీవితం మనకు అనేక పాఠాలు చెబుతుంది. ప్రార్థన శక్తివంతమైనది. ఆయన తల్లి హన్నా ప్రార్థన వలన ఆయన పుట్టాడు. చిన్న వయసులోనే దేవుని పిలుపు విని విధేయత చూపాడు. సత్యం చెప్పడానికి భయపడలేదు. ప్రజల కోసం ఎల్లప్పుడూ ప్రార్థించాడు. మనము సామూయేలులాగా దేవునికి విధేయులైతే దేవుడు మనల్ని గొప్పగా వాడుకుంటాడు. స్నేహితులారా, ఇది సామూయేలు కథ. ప్రార్థన ఫలితంగా పుట్టినవాడు, చిన్న వయసులోనే దేవుని స్వరం విన్నవాడు, ఒక జాతిని మారుస్తూ నడిపిన గొప్ప నాయకుడు. మన జీవితాలకు ఆయన ఒక ఆదర్శం. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఆమేన్.